ఎన్నికల సంఘం వ్యవహారం ఎలా ఉందంటే మూల విరాట్ను వదిలేసి ఉత్సవ విగ్రహాలను పట్టుకున్నట్టుగా ఉంది. సుప్రీంకోర్టు ప్రశ్నించిన తర్వాత మీకేం కూరలు లేవా, మీరు చేతులుడి కూర్చున్నారా, ఇవన్నీ అన్న తర్వాత విద్వేష ప్రసంగాలు చేశారని ఒక నలుగురు దగ్గరికి నోటీసులు ఇచ్చి వాళ్ళ మీద ప్రచారం చేయకుండా నిషేధం విధించారు. బాగానే ఉంది. మరి ప్రధాని నరేంద్ర MODI ని ఎందుకు వదిలేశారు? అందరికంటే ఎక్కువగా మాటి మాటికి సైన్యాన్ని గురించి, సైనిక చర్య గురించి చెప్తుంది ఆయన కదా. ఆపరేషన్ శక్తి పేరుతో అంత అంతరిక్ష ఉపగ్రహ విధ్వంసక పరికరాన్ని లేకపోతే రాకెట్ను శాస్త్రవేత్తలు తయారు చేస్తే దాన్ని కూడా తన ప్రచారానికి వాడుకున్నది ప్రధానమంత్రి కదా. ఇప్పుడు రైల్వే శాఖలో టికెట్లు ఇస్తుంది కూడా బీజేపీ తరఫునే కదా. ఇన్ని జరుగుతుంటే వీటన్నిటికి సంబంధించి బీజే కేంద్ర ప్రభుత్వం మీద, మరీ ముఖ్యంగా దానికి ఆధ్వర్యం వహిస్తున్న ప్రధానమంత్రి మీద ఎలాంటి ఆంక్షలు చర్యలు తీసుకోకుండా మిగిలిన వాళ్ళ మీద మటుకు ఏదో తీసుకున్నాం అనిపించడం వల్ల ఉపయోగం ఏముంది? బహుశా రాబోయే రాహుల్ గాంధీకి కూడా నోటీస్ ఇచ్చామన్నారు. ఆయనేమో నేను ప్రధాని ఏమనలేదు, చౌకీదార్ చోరు హై మామూలుగా అన్నానని ఇప్పటికే వివరణ ఇచ్చారు. కానీ వంద సార్లు ప్రతిపక్షాల నాయకులను పాకిస్తాన్తో కలిపి మాట్లాడినటువంటి అమిత్ షాను, MODI ని ఏం చేస్తున్నారు? వాళ్ళకి ఏం నోటీస్ ఇస్తున్నారు? మఫ్తీలు, అబ్దుల్లాలు ఈ దేశాన్ని ముక్కలు చేయడాన్ని నేను ఒప్పుకోనని MODI అన్నారంటే అందులో ఉన్నటువంటి రిలీజియస్ టోన్, మతతత్వ భాషణం ఎన్నికల సంఘానికి అది అర్థం కావడం లేదా? అసలు ఎన్నికల ప్రణాళికలోనే అయోధ్య లాంటి ఉద్వేగభరితమైన అంశాలను ప్రవేశపెడితే దాని గురించి ఎన్నికల సంఘం ఏం పట్టించుకోదా? అందుకని MODI గారికి అమిత్ షా గారికి ఏమో చాలా మినహాయింపు ఇచ్చినట్టుగా మిగతా వీళ్ళ వాళ్ళ మీద మటుకు విరుచుకుపడటం, దానికి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను కారణంగా చూపించడం అన్నది ఎన్నికల సంఘం తన విధుల నిర్వహణలో పాక్షికంగా వ్యవహరిస్తుందనడానికి మరొక ఉదాహరణ. సరిగ్గా ఈ సమయంలోనే సుప్రీంకోర్టు కూడా మసీదులోకి బుర్ఖా ఉన్న మహిళలను అనుమతించాలా వద్దా అనే అంశం విచారణకు చేపడుతున్నానంటూ ఉంది. చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టు ఇటీవల ఈ సున్నితమైన మతపరమైన అంశాలను లేకపోతే ప్రభుత్వపరమైనటువంటి విషయాలను తీసుకోవడం, వాటి మీద ఏదో కొద్ది కొద్దిగా అరకొరగా మాట్లాడేసి వాటిని అట్లా సమస్యను సజీవంగా ఉంచడం చేస్తూ ఉన్నారు. మరి ఎన్నికల సమయంలో ఇలాంటిది ఎందుకు తీసుకుంటున్నారు అనేది నిజంగా మనకు బోధపడుతూ ఏం చెప్తారో మనం చూడాలి. ఈసీ మటుకు, ఎన్నికల సంఘం మటుకు MODI విషయంలో, ప్రధాని విషయంలో, అమిత్ షా విషయంలో ఖచ్చితమైనటువంటి ఆంక్షలు విధిస్తేనే, ఆదేశాలు కనీసం అభిశంసనైనా చేస్తేనే అప్పుడు దాని విశ్వసనీయత పెరుగుతుంది తప్ప అస్సలైనటువంటి మూల విరాట్ను వదిలేసి ఉత్సవ విగ్రహాలను మటుకే వాళ్ళ మీద మటుకు ఏదో హడావుడి చేసినంత మాత్రాన ఉపయోగం లేదు. బీజేపీకి ఏకైక ప్రచారకుడుగా ఫేస్ ఆఫ్ the పార్టీగా ఉన్నది MODI కాబట్టి, సంధానకర్తగా ఉన్నది అమిత్ షా కాబట్టి వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకున్నారనేది చాలా కీలకమవుతుంది తప్ప మిగిలిన వాళ్ళ ఆ విషయం అంతగా పెద్ద ప్రభావం చూపించేటటువంటి అవకాశమేం లేదు. కాబట్టి ఎన్నికల సంఘం యొక్క నిజాయితీకి, నిష్పాక్షికతకు పరీక్ష ఏంటంటే పదే పదే సైనిక దళాలను, వైమానిక దానిని, Balkot ను ప్రస్తావించకుండా ప్రధానిని నియంత్రించడం. నూట యాభై మంది సైనికాధికారులు, రోడిగ్రసు, రామ్దాసు, విష్ణు భగవత్తు ఇట్లాంటి వాళ్ళందరూ నూట యాభై మంది సైన్యాలను రాజకీయాల్లోకి లాగొద్దు సైన్యాన్ని అని చెప్పి హెచ్చరిస్తూ ఒక లేఖ రాస్తే ఈసీ దానికి కూడా ఎందుకు విలువ ఇవ్వటం లేదు, దాని మీద ఎందుకు స్పందించడం లేదు మనకు అర్థం కాదు. కాబట్టి ఇప్పటికైనా నిజంగా ఎన్నికల సంఘం ప్రభు స్వయం ప్రతిపత్తి నిరూపించుకోవాలంటే ప్రధానిని కూడా ప్రశ్నించాలి, ప్రధాని కూడా తాకీదు పంపించాలి.